Sabarimala అయ్యప్పను ఓ ట్రాన్స్జెండర్ దర్శించుకున్నారు. నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలంలోని చెరువుగట్టు శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి దేవాలయంలో జోగినిగా ఉంటున్న ట్రాన్స్జెండర్ నిషాక్రాంతి శబరిమల వెళ్లి అయ్యప్పను దర్శించుకున్నారు. ట్రాన్స్జెండర్ ఐడి ఆధారంగా ఆమెకు కేరళ ప్రభుత్వం దర్శనానికి అనుమతించింది. అయ్యప్పను చిరబ్రహ్మచారిగా పేర్కొంటూ శతాబ్దాల నుంచి పది నుంచి యాభై ఏళ్ల మధ్య వయసున్న ఋతుచక్రం కొనసాగే మహిళలను గుడిలోకి అనుమతించకూడదన్న ఆచారం కొనసాగుతోంది. శబరిమల ఆలయంలో మహిళల ప్రవేశంపై రెండు వేల పంతొమ్మిదిలో పెద్ద రచ్చ జరిగింది. సుప్రీంకోర్టు జోక్యంతో అన్ని వయసుల వారికి స్త్రీ పురుష భేదం లేకుండా ఆలయంలోకి అనుమతి లభించింది. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాలకు చెందిన ట్రాన్స్జెండర్ అయ్యప్పను దర్శించుకుని అందరి దృష్టిని ఆకర్షించారు. అయ్యప్ప స్వామి దర్శనం కల్పించిన కేరళ ప్రభుత్వానికి ట్రాన్స్జెండర్ జోగిని నిషాక్రాంతి కృతజ్ఞతలు తెలిపారు. ట్రాన్స్జెండర్లు చాలామంది అయ్యప్ప మాల ధరించి స్వామిని దర్శించుకోవాలని భావిస్తున్నారని ఆమె చెప్పారు. ట్రాన్స్జెండర్గా తనకు దర్శనం కల్పించడం శుభ పరిణామమని తెలిపారు. అందరి మాదిరిగా తాను కూడా శబరిమల కొండ ఎక్కి అయ్యప్పను దర్శించుకోవడంతో జన్మ ధన్యమైందని నిషాక్రాంతి తెలిపారు.